ఏమైందిరా?
ఏం జరిగిందో తెలియదురా. నేను రూమ్కి వెళ్ళేటప్పుడు బెడ్ మీద పడున్నాడు, చేతిలో స్లీపింగ్ పిల్స్ బాటిల్ ఉంది.
స్పృహలోకి వచ్చాడు రా.
రా.
రే, నీకేమైనా పిచ్చా? సూసైడ్ ఐటమ్ చేసుకోవడం ఏంట్రా? మైండ్ నుండే పని చేసావా? అసలు నీకేం తక్కువని? ఉద్యోగం ఉంది, చదువు ఉంది, మంచి ఫ్యామిలీ ఉంది, అడ్డమైన సొల్లంతా షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ మేము ఉన్నాం. అయినా బతకలేకపోతున్నావు నువ్వు. పొద్దున్న లేచినప్పటి నుంచి గుడ్ మార్నింగ్ అని, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ నైట్ అని ప్రతి ఒక్కటి ఫేస్బుక్, ట్విట్టర్ మీద అప్డేట్ పెడుతున్నావు కదరా. అలాంటిది చచ్చిపోయేంత బాధ వస్తే కనీసం ఒక ఫ్రెండ్కి ఫోన్ చేసి షేర్ చేసుకుని మినిమం కామన్ సెన్స్ లేదు నీకు. రే, ఈరోజు చచ్చిపోతే 2 రోజులు అలా గడిచిపోతాయి, మర్చిపోతారు. సిల్లీ రీజన్స్ కోసం చచ్చిపోవడం ఏంట్రా?
నేను ఆర్డినరీ అంటరా, యూజ్ అండ్ త్రో కేటగిరీ అంట. తన పేరు కావ్య. ఫేస్బుక్లో కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. అతి తక్కువ రోజుల్లోనే మేము ఇద్దరం బాగా క్లోజ్ అయ్యాం. మంచి గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తున్న నాకు కావ్య గాడ్ గిఫ్ట్లా అనిపించిందిరా. తన్ను ప్రపోజ్ చేశాక మీ అందరికీ గుడ్ న్యూస్లో సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను రా. 2 డేస్ బ్యాక్ తను కలుద్దామని.
Hello, hi baby, how are you? ఇప్పుడా? ఇప్పుడు ఆఫీస్లో ఉన్నాను. సాయంత్రం 6 తర్వాత ఫ్రీ అవుతాను. కాఫీ డేలో కలుద్దాం.
ఏంటి అశోక్తో అంత క్లోజ్గా మూవ్ అవుతున్నావు? మరి శేఖర్?
శేఖర్ ఆర్డినరీయే, కానీ వీడు ఎక్స్ప్రెస్.
ఈ ఆర్డినరీ ఎక్స్ప్రెస్ ఏంటే?
లిసన్, అబ్బాయిలు 3 రకాలు: ఆర్డినరీ, ఎక్స్ప్రెస్, మెట్రో.
అయితే శేఖర్ ఆర్డినరీ అని ఇప్పటికీ తెలిసిందా?
అశోక్ ఎక్స్ప్రెస్సే. హై స్పీడ్ ఎక్స్ప్రెస్ ఉండగా ఆర్డినరీతో పనేంటి? అందుకే ఆర్డినరీకి లాగౌట్ కొట్టి ఎక్స్ప్రెస్కి లాగిన్ అయ్యా.
ఒరే గణేష్, మన శరీరానికి ఎన్ని గాయాలైనా తట్టుకోగలరా, కానీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా.
అమ్మాయిలు 3 కేటగిరీలు రా.
అబ్బాయిలు 3 రకాలు.
నువ్వు మంచివాడివి గణేష్.
అబ్బాయిలు 3 రకాలు.
Ordinary, express, metro.
నువ్వు మంచివాడివి గణేష్.
నీ మనసు గాయపడితే తట్టుకోవడం చాలా కష్టంరా.
ఈ సృష్టిలో ప్రతిదీ కొత్తలోనే బాగుంటుంది, కానీ నీతో స్నేహం మాత్రం పాత పడే కొద్దీ బాగుంటుంది.
ఇప్పటి వరకు ఏమైపోయావు? ఎక్కడికి వెళ్ళిపోయావు? ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఫోన్ చేస్తే నీ సెల్ స్విచ్ ఆఫ్లో ఉంది. రవి గీతలను అడిగితే రాత్రే వెళ్ళిపోయాడని చెప్పారు. నైట్ అంతా టెన్షన్. కనీసం ఒక్క కాల్ కూడా చెయ్యాలనిపించలేదా? లివింగ్ టుగెదర్ అంటే ఎప్పుడొచ్చినా ఎలా తిరిగినా పర్వాలేదనుకుంటున్నావా? ఇక్కడ నీకోసం ఒక పర్సన్ వెయిట్ చేస్తుంది. త్వరగా వెళ్ళకపోతే తను కంగారు పడుతుంది అని మినిమం కామన్ సెన్స్ కూడా లేదా?
Shut up, shut up, shut up, just shut up, okay? ఏంటి నా మీద అంత సీరియస్ అవుతున్నావు? నీకేం రైట్ ఉంది నా మీద అరవడానికి? నాకు 100 ప్రాబ్లమ్స్ ఉన్నాయి, 1.25 లక్ష ఇష్యూస్ ఉన్నాయి. నేను ఎప్పుడంటే అప్పుడు వస్తా, ఎప్పుడంటే అప్పుడు వెళ్తా. అడగడానికి నువ్వెవరు?
యా, I know, right లేకపోవచ్చు, కానీ రెస్పాన్సిబిలిటీ ఉంది. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయితేనే ఏ రిలేషన్ అయినా బాగుంటుంది. ఒకే ఫ్లాట్లో ఉంటున్నావు, నువ్వు త్వరగా రాకపోతే కంగారుండదా?
ఎందుకు కంగారు? నువ్వేమన్నా నా లవ్వర్ వా లేకపోతే నా వైఫ్ వా?
అంటే నేను నీకేం కానా?
No, not at all. And remember, నాకేమైనా నీకనవసరం. It's my life and my pain, okay?
Ganesh, Ganesh, Ganesh.
Hello,
నేను 502 నుంచి సంధ్యని మాట్లాడుతున్నాను. గణేష్కి ఫీవర్గా ఉంది. డాక్టర్ ఎవరైనా ఉన్నారా? కొంచెం అర్జెంట్.
సరే మేడం. సార్ రండి సార్.
డాక్టర్.
కంగారు పడాల్సిన అవసరం లేదు. నార్మల్ ఫీవరే. టాబ్లెట్స్ ఇస్తాను, అవి వాడితే సరిపోతుంది. డైలీ 3 టాబ్లెట్స్ ఆఫ్టర్ ఫుడ్ ఇవ్వండి. రేపటికల్లా తగ్గిపోతుంది.
ఓకే, thank you doctor.
ఓకే అమ్మా.
గణేష్, ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది.
కాఫీ రెడీ చేశాను, మర్చిపోకుండా టాబ్లెట్స్ వేసుకో. నేను ఆఫీస్కి వెళ్ళొస్తా. ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి, ఓకే?
సారీ.
ఏంటి?
I'm sorry Sandhya.
ఎందుకు?
నేనేదో డిప్రెషన్లో అలా నీ మీద అరిచేశాను. I'm really sorry.
I can understand, కానీ నేను కూడా ఎక్కువ మాట్లాడాను. I'm sorry. ఇంకెప్పుడు నేను హర్ట్ చేయను.
ఏమైంది మావా?
ఎవరో ఫోన్ రా.
ఏంటి శ్రీ, 15 డేస్ నుంచి ఫోన్ లేదు, SMS లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు.
Chill baby, I'm little bit busy.
ఐటీలో రెసిషన్ వల్ల జాబ్ పోయింది. చాలా స్ట్రగుల్లో ఉన్నాను. కొంచెం మనీ ఉంటే అరేంజ్ చేయగలవా?
ఖాళీగా ఉంటే చెప్పు పబ్కి వెళ్దాం, ఫ్రీగా ఉంటే చెప్పు రిసార్ట్కి వెళ్దాం. అంతేకాని మనీ కోసం మాత్రం ఇంకెప్పుడు కాల్ చేయకు.
సరియు, లైట్ ఆపు. ఏంటో పట్టపగలు కూడా లైట్లు ఇస్తున్నారు. ఏంటి రూపా?
ఆంటీ, నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను. హాస్టల్ ఫీజు కింద ఇది ఉంచండి. నేను తర్వాత డబ్బులిచ్చి తీసుకెళ్తాను.
ఊరుకోమ్మా, ఊరుకో. IT ఇండస్ట్రీలో భూములు రెసిషన్లు ఉంటాయి కానీ తల్లిదండ్రుల ప్రేమ కాదు.
సారీ నాన్న.
దా, అమ్మ ఎదురు చూస్తుంది, మన ఊరు వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఎలా ఉంది గణేష్? నీకు ఫీవర్గా ఉందని సంధ్య చెప్పింది.
శేఖర్ గాడు ఎలా ఉన్నాడు?
వాడు ఓకేరా, 2-3 డేస్లో డిశ్చార్జ్ చేస్తామన్నారు.
ఇంకా
ఈ వీకెండ్ ఎలా మిస్ అయింది కదరా, నెక్స్ట్ వీకెండ్ ఏం ప్లాన్ చేస్తున్నావు?
ఈ వీకెండ్ మిస్ అవడం కాదురా. I think I'm in love with Sandhya.
What?
అయినా నీకు లవ్తో అంత అటాచ్మెంట్ లేదు కదరా.
గైస్, ఈ వీకెండ్ నేను సంధ్యని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను. లైఫ్లో నేను చాలామంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాను. లవ్ అనే పేరుతో చాలామందిని మోసం చేశాను. అమ్మాయిలంటే ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని చాలా థియరీస్ క్రియేట్ చేశాను. కానీ అదెంత తప్పు, నేనెంత ఫూలిష్గా బిహేవ్ చేశానో మన శేఖర్ గారిని చూసిన తర్వాత అర్థమైందిరా. నా వల్ల ఎంతమంది హర్ట్ అయి ఉంటారు కదా. మన శేఖర్ గాడిలా ఎంతమంది సూసైడ్ అటెంప్ట్ చేసి ఉంటారో తలుచుకుంటే నాకు నా మీద అసహ్యం వేస్తుందిరా. కానీ నిజమైన లవ్ అంటే ఏంటో ఫస్ట్ టైం లైఫ్లో సంధ్యలో చూశాను. నిజానికి నేనైతే తనతో ఎంజాయ్ చేయడానికి లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి లాక్కొచ్చాను. కానీ సంధ్య తనకు నా మీద ఉన్న అభిమానంతో, నా మీద ఉన్న నమ్మకంతో నాతో కలిసి ఉండడానికి ఒప్పుకుంది. సంధ్యను పొందడానికి నేను ఎన్ని ప్లాన్లు వేసినా తను మాత్రం నాలో మంచి మాత్రం చూసిన గొప్ప మనసురా తంది. నేను నా బర్త్డే అన్న విషయం మర్చిపోయి సంధ్యతో ఎలా ఎంజాయ్ చేయాలని ప్లాన్ చేస్తుంటే తను మాత్రం ఎప్పుడెప్పుడు 12 అవుతుందని కేక్ క్యాండిల్స్తో నా కోసం ఎదురు చూసిన ఆ క్షణం పూర్తిగా మారిపోయాను రా.
Happy birthday Ganesh. నువ్వు మంచివాడివి గణేష్. నువ్వు నవ్వుతూ ఎదుటివాళ్ళని ఎప్పుడూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటావు.
ఒక అమ్మాయి నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ ఇంత గొప్పగా ఉంటుందని సంధ్యను చూసిన తర్వాత అర్థమైంది. నాలో ఎన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నా నాలో ఉన్న మంచితనం గురించి తను చెప్పిన ప్రతి మాట నాకు అమ్మాయిల మీద ఉన్న చులకన భావాన్ని పూర్తిగా చెరిపేసింది.
నీలాంటి మంచి మనిషి తోడుగా ఉంటే లైఫ్ లాంగ్ ధైర్యంగా సంతోషంగా ఉండొచ్చు.
నాకిప్పుడు కావాల్సింది వీకెండ్ ఎంజాయ్మెంట్ కాదురా, లైఫ్ లాంగ్ నాతో తోడొచ్చే సంధ్య ప్రేమ. ఆ ప్రేమను పొందడానికి నాకు అర్హత ఉందో లేదో తెలియదు, కానీ సంధ్య లేకపోతే మాత్రం నేను బతకలేనురా.
గణేష్, సంధ్య అంటే నీకెంత ఇష్టమో నీలో స్పష్టంగా తెలుస్తోందిరా.
గణేష్, సంజు ప్రేమ నిన్ను పూర్తిగా మార్చేసింది. అది మా అందరికీ చాలా హ్యాపీరా. Congrats.
Thank you.
All the best.
Thanks రా. Thanks.
Bye.
Take care రా.
Sure.
Bye.
Bye.
तू ही ये मुझको बता दे, चाहूं मैं या ना।
अपने तो दिल का बता दे, चाहूँ मैं या ना।
గణేష్, ఇప్పుడే వస్తా.
సంధ్య, నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు.
ఇప్పుడు కాదు, ఈవినింగ్ చెప్తాను.
పర్వాలేదు గణేష్, ఇప్పుడు చెప్పొచ్చుగా.
ఇప్పుడా? ఇప్పుడంటే అది, can I take you out for dinner tonight?
Okay.
నువ్వు రెస్ట్ తీసుకో, నేను కొంచెం బయటికి వెళ్ళి వస్తాను.
ఓకే. ప్రపోజ్ చేయబోతున్నాడా? ఈవినింగ్ వరకు ఎందుకు, ఇప్పుడే చెప్పేయచ్చుగా.
నువ్వు కూడా ఇలాగే ఫీల్ అవుతూ ఉంటావు. I love you Sandhya.
Ganesh, propose చేయబోతున్నావా? Propose చేయబోతున్నావని తెలుసు, త్వరగా చెప్పురా బాబు.
Good evening sir. Order please.
5 minutes.
Okay sir.
Ganesh, ఏదో చెప్పాలన్నా?
ఒక్క నిమిషం.
ఎక్కడికి?
నిజంగా ప్రేమిస్తే ఒక అమ్మాయికి I love you చెప్పడం ఇంత కష్టమా? నేనెంతో మంది అమ్మాయిలకి ఇక్కడి నుంచి I love you చెప్పాను, కానీ వాళ్ళెవరు ఇక్కడ లేరు. ఇప్పుడు ఇక్కడంతా నువ్వే ఉన్నావు సంధ్య, కానీ నోటి నుంచి మాట రావడం లేదు.
Sandhya, I love you truly, deeply.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వెంత ట్రై చేసినా నేను పడను, పడను, పడను.
చూడు బంగారం, ఎవరిని ట్రై చేస్తే ఎవరు పడతారో నాకు బాగా తెలుసు. నేను ట్రై చేసింది నిన్ను కాదు, తన్ని.
Hello mister Ganesh Subrahmanyam from Thanjavur. అమ్మాయిల కోసం కలర్స్ మారుస్తావని తెలుసు, character with name and address కూడా మారుస్తావనుకోలేదు. అయినా Ganesh, how did it happen? నువ్వు ఒక అమ్మాయితో ఇంతకాలం? సిల్లి, ఏ అమ్మాయిని ఎక్కువ కాలం మెయింటైన్ చేయవు కదా. ఏ అంత నచ్చిందా? Anyway, congratulations. I wish you very happy weekend. ఇది నెక్స్ట్ టైం ఉండకపోవచ్చు. నెక్స్ట్ టైం నీ ప్లేస్లో ఇంకొక అమ్మాయి ఉంటుంది. మిస్టర్ గణేష్, నేనొచ్చింది తనకి హెల్ప్ చేయడానికి కాదు, నిన్ను బ్యాట్ చేయడానికి. సి.
కనిపించిన ప్రతిసారి నవ్వుతూ పలకరిస్తే ఆత్మీయుడు అనుకున్నా. ప్రాబ్లంలో ఉన్నప్పుడు దాన్ని సాల్వ్ చేసి అండగా నిలబడితే స్నేహితుడు అనుకున్నా. ప్రతి క్షణం నన్ను నవ్విస్తూ నా సంతోషాన్ని కోరుకుంటే నన్ను ప్రేమిస్తున్నావనుకున్నా. కలిసుందామని అడిగితే నాతో జీవితాన్ని పంచుకోవడానికి ఆశపడుతున్నావనుకున్నా. కానీ ఇంత చేసింది, ఇంత నటించింది కేవలం సెక్స్ కోసమా? ప్రేమ కాదా? ఇదంతా నటనా?
సంధ్య.
మా అమ్మ నాన్న తర్వాత అంతగా నిన్నే నమ్మాను. నిన్నిప్పుడు నమ్మినందుకు బాధపడట్లేదు, సిగ్గుపడుతున్నాను. Thanks for everything and good bye forever.